విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలోని జలం సింగ్ రాథోడ్ అనే రాజస్థానీ బతుకు తెరువు నిమిత్తం వడ్డాదిలో భార్య, ఇద్దరు పిల్లలతో నివాసముంటున్నాడు. పెద్ద కుమారుడైన యువరాజ్ స్థానిక పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాడు. సాయంత్రం సమయంలో యువరాజ్ బాబాయ్ ఇంటి వద్ద ఆడుకుంటూ ఉండగా ఇంటికి ఆనుకుని ఉన్న కరెంటు వైర్లను తాకడంతో యువరాజ్ షాక్ గురవడంతో కింద పడిపోయాడు. దీంతో యువరాజును స్థానిక ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృత్యువాత పడ్డాడని డాక్టర్లు తెలిపారు. కిందకు వేలాడుతున్న విద్యుత్ తీగలను సరిచేయాలని పలుమార్లు వడ్డాది విద్యుత్ అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదంటూ స్థానికులు మండిపడుతున్నారు. దీనిపై విద్యుత్ అధికారులను ప్రశ్నించగా మాకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని, విద్యుత్ శాఖ నుంచి ఇంటి యజమానికి విద్యుత్ వైర్లు విషయంపై నోటీసులు ఇచ్చామంటూ బుకాయిస్తున్నారు. అధికారులు అలసత్వానికి యువరాజు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కేవలం విద్యుత్ అధికారుల అలసత్వం ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు మొద్దు నిద్ర వీడి విద్యుత్ తీగలను సరిదిద్దాలంటూ స్థానికులు కోరుకుంటున్నారు.
వచ్చిన తర్వాత చూసా, ఇగో ఇగో ఇంకా.